హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే ఎంతో రుచిగా ఉండే ఆలూ ఫ్రై దాని కాంబినేషన్తో రసం అయితే చేశానండి. ఈ ఆలూ ఫ్రై చేయడానికి హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత వాటిపైన ఉన్న పట్టునైతే తీసేసి వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. వీటి పోపు కోసం మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. దీనికి పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఆలుగడ్డలు అనేది మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ ఫ్రై చేసుకోవడానికి, ఆలు ఫ్రై చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఈ పోపులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసి మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చేసే తీరు కుదిరితే ఈ కర్రీ ముందు చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఏం సరిపోదండి. మనం చేసే తీరు, చేసే టేస్ట్ని బట్టి ఉంటుంది. పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని ఈ పోపులోకి 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. కారం కావాలనుకునేవారు కొంచెం ఎండుమిర్చి కారం వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేసుకున్నాం, చూసి అయితే వేసుకోవాలి. నేను ఒక అర స్పూన్ కారం కూడా వేసుకున్నాను. పోపులోనే వేసుకోవాలి. మనకి ఆలుగడ్డలు అనేది ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇలా పోపులో వేసి ఆలు కట్ చేసి వేసుకున్నప్పుడు ఈ పోపు అంతా దీనికి కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలా అయితే మనం మసాలాలు ఫ్రై చేసుకున్నదైనా పోపైన ఈ ఆలు ముక్కలకి మంచిగా పడుతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఆలూకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. తినే రుచిని బట్టి సాల్ట్ వేసుకొని మరొకసారి కలిపి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత మనకి ఆలు ముక్కలు అనేది పెద్దగా అనిపిస్తే ఇలా చిన్నగా గరిటెతో ఇలా అనుకుంటే సరిపోతుంది. దీని కాంబినేషన్లో రసం అయితే పెట్టుకున్నాం కాబట్టి ఇంత పెద్ద పీసులు వద్దనుకునే లెక్కైతే వీటిని చిన్న చిన్నగా చేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకొని లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి తీసుకుంటే ఎమ్మి ఎమ్మి ఆలూ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోతుందండి. దీని కాంబినేషన్తో అయితే రసం అయితే చేశాను, అది కూడా ఈ వీడియోలో చూపిస్తా చూసేయండి. నాన్ వెజ్ తినని వారు ఎక్కువగా ఇష్టపడేదంటే ఆలూ ఫ్రై, ఆలూతో చేసిన ప్రతి వంట అండి. మనం చేసే తీరుని బట్టి వంట టేస్ట్ అనేది మారుతుంది. గరం మసాలా కూడా వేసుకొని ఈ ఆలూ ఫ్రై అనేది నేను పక్కకు పెట్టేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు మగ్గించి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆలూ ఫ్రై అయిన తర్వాత రసం కోసం కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని దానిలోకి తగినన్ని వాటర్ వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, 1 స్పూన్ పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసి చారుకైతే రెడీ చేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసి స్టవ్ పై పెట్టి ఈ చారునైతే మరిగించుకున్నాను. దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని చారునైతే మరిగించుకొని ఈ చారును కూడా పోపు అయితే వేసుకుంటున్నానండి. మరిగినదంతా నేను వీడియో అయితే తీయలేదు. మరిగిన తర్వాత దీని పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగిన తర్వాత 4 ఎండుమిర్చి వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి పోపు దినుసులు వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. చారులో అయితే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ధనియాల పొడి ఇవన్నీ వేసి మరిగించుకున్నాం కాబట్టి నేను పోపులు అయితే వేయలేదండి. పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకున్నానండి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఏ చారుకైనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పోపు అనేది రెడీ చేసుకొని మనం మరిగించి పెట్టుకున్న చారు అయితే ఈ పోపులోకి వేసేసుకుంటే ఆలూ ఫ్రై కాంబినేషన్తో రసం కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఆలూ ఫ్రై చేసినప్పుడల్లా రసం అనేది మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాం. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.